ఓం శ్రీ మాతృపితృగురు దైవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతా దేవినే నమః. శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. ఇంతకుముందు పద్యంలో మీకు నరప్రమాణము చదివి వినిపించాను. నరప్రమాణం పద్యము అంటే నరుడు 96 అంగుళాల 8 జానల పొడవు 4 జాన ఎలుపు ముట్లు 33 కోట్ల రోమంబులు వెలయు 72,004 ఎముకలు 66 నమరి 92 కీళ్ళు 33 మూల ప్రేగు షేరు గుండె నర్ధ షేరు రుధిరంబు మనవు 4 షేర్లు మాంసముండు సోల పైత్యము శ్లేష్లం వరసోలడుండు నీ ప్రకారంబు దేహంబులిన్ని చూడా రమ్య గుణధామ భద్రాది రామ పరశురామ నరసింహదాస సంరక్షితా. ఈ విధానంగా మనకు నరప్రమాణం గురించి దీనిలో మీకు ఇంతకుముందు పద్యంలో తాత్పర్యం కూడా రచయించి ఇచ్చిన మహానుభావుడు బ్రహ్మానందరెడ్డి గురువు గారు ఈ పద్యానికి తాత్పర్యం రచించాడు. కాబట్టి దాన్ని చదివి కూడా మీకు వినిపించాను నరప్రమాణము పద్యము. ఇప్పుడు 9వ పద్యము 92 96 తత్వములు గురించి పద్యము. ఈ పద్యము చదివి వినిపిస్తాను. దీనికి తాత్పర్యం కూడా చదివి వినిపిస్తాను. అందరూ పూర్తి వరకు చూసి ఆనందింపజేసి తప్పులుంటే క్షమించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు ఇలాంటి పద్యములు మరెన్నో మరెన్నో మీ ముందుకు తీసుకువస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అచల భక్తుడు శ్రీ సద్గురు పూర్ణానంద ప్రియ శిష్యుడు రామకృష్ణ అనురాధ. కాబట్టి ఇప్పుడు జ్ఞానేంద్రియముల గురించి చదివి వినిపిస్తాను. జ్ఞానేంద్రియములైదు కర్మేంద్రియములైదు శబ్దాదులైదు కోశంబులైదు కరముల్ 4 8 14 ఆయు 14 నేడు ధాతువులైదు భూతములు 6 చక్రములు మలములు మూడవస్థలను 5 3 మండలంబులు మూడీశనంబులు 3 వ్యాధులు గుణాల్ముండు 2 తనువులను గూడి షన్నవత్యాది తత్వ సాక్షి రూపుండవు సత్యమగును రమ్య గుణధామ భద్రాది రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. ఈ విధానముగా ఈ పద్యము ఇలా ఉండగా దీనికి తాత్పర్యము కూడా చదివి వినిపిస్తాను. జ్ఞానేంద్రియములు 5 అనగా శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, ఘ్రాణములు. ఇవి జ్ఞానేంద్రియములు. కర్మేంద్రియములు 5 అనగా వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థాలు. ఇవి కర్మేంద్రియములు. శబ్దంబులు 5 అనగా శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము శబ్దములు. కోశంబులైదు అనగా అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశమయ. కరముల్ 4 అనగా మనసు, బుద్ధి, చిత్తము, అహంకారములు. రాగాదులు 8 అనగా రాగము, ద్వేషము, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మురాత్సర్యము. పదినాడులు అనగా గాంధారి, హస్తిని, పుష, అలంబ, జిహ్వ, పాయస్విని, శంకిని, కులహ, సినివాలి, రత్న హయ. వాయులు 14 అనగా సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, ఉపానము, నాగము, కుర్మము. 7 ధాతువులు అనగా రసము, రుధిరము, మాంసము, మేధస్సు, మజ్జి, అస్థి, శుక్లము. 5 భూతములు అనగా పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము. ఇలా 6 చక్రములు అనగా ఆధారము, స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆగ్నేయము. మలములు 3 అనగా అణవమలము, మాయమలము, కర్మిక మలము. అవస్థలు 5 అనగా జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుసుప్తావస్థ, తుర్యాతీతావస్థ. 3 మండలములు అనగా అగ్నిమండలము, చంద్రమండలము, సూర్యమండలము. 3 ఈశనంబులు అనగా దానేశ, దారేశ, పుత్రేశ. 3 వ్యాధులు అనగా వాత రోగము, పైత్య రోగము, శ్లేష్మ రోగము. 3 గుణములు అనగా తత్వ గుణము, రజోగుణము, తమోగుణము. 3 తనువులు అనగా క్షరోపాధి, అక్షరోపాధి, శరణవత్యాది తత్వ సాక్షి రూపుండవై సత్యమగు అనగా 96 తత్వాలు సాక్షి రూపముగా ఉండునది పరమాత్మ కనబడును.
ఈ పరమాత్మ స్వరూపాన్ని పొందింపజేసే దానికే వేదాంతం. ఈ తత్వాలు ఇన్ని మనకు బంధముగా ఉన్నాయి. వేరే బయట సంసారం ఎవరికి లేదు. అంతా లోపలి సంసారానికే బందీలమై చేస్తామో కానీ బయట సంసారం అనేది లేదు. భార్య కావాలనే కామగుణం లోపల పుడితే బయట భార్యని వెతుకుతున్నాం. లోపల ఆకలి దప్పికలు పుడితే బయట వాటిని సంపాదించుకొని ప్రయత్నిస్తున్నాము. లోపల మానాభిమానాలు ఎక్కువగా ఉన్నాయి. కావున వాటిని కాపాడుకోవటానికి బయట అటహాసాలు చేస్తున్నాము. లోపల గల ఈ సంసారము అణిగి పోతే బయట సంసారము ఉన్న పట్టించుకోము, పుట్టుకోము. అన్యాసం తీసుకున్నాము అంటారు, సన్యాసం తీసుకున్నాం అంటారు. బయట సన్యాసం కాదు, లోపల సన్యాసం కావాలి. బయట సన్యాసం ఎవరైనా తీసుకోవచ్చు, కానీ లోపల సంసారం తగ్గి సన్యాసి కావాలనే సద్గురును చేరి లోపలి సంసారాన్ని కారణం అయిన ఈ 96 తత్వాలను విచారించి వీటికి లక్షణముగా ఉండాలి. వీటిని మనం ప్రతి ఒక్క తత్వాన్ని క్షుణ్ణముగా పరిశీలించి మన అనుభవాన్ని తెచ్చుకోవాలి. ఆలోచన చేసి నిర్ణయానికి చిక్కిన దానినే అనుభవం అంటారు. ఇలా చేసేదానినే మనస్సు అంటారు. ఆలోచన చేయక పాఠాలు మాదిరి చదువుకొని పాటలు మాదిరి వినుకుంటూ చెప్పుకుంటూ పోతే అది అనుభవానికి రాదు. అనుభవానికి రాక అనుభవించలేని విద్య నిష్ప్రయోగము ఏమిటికి కానీ కూడా పనికిరాదు. ఈ పద్యంలోని 96 తత్వాల గురించి తర్వాత వచ్చు పద్యములో విపులముగా విచారించినారు మన పెద్దలు. ఇప్పుడు బ్రహ్మాండ సృష్టి విధానం తెలుపుతున్నారు. ఇక్కడి వరకు ఈ యొక్క తాత్పర్యము ముగిసిపోయింది. కావున పంచభూత లక్షణములో ఈ యొక్క దీనికి అర్థాలు అన్నీ ఉంటాయని మన గురువులు చెప్పినారు. కాబట్టి ఈ యొక్క సెకండ్ పద్యం కూడా మీకు అందిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు. ఇలాంటి పద్యములు మనకు అరుదుగా దొరకాయి కాబట్టి అన్ని వినాలి, విని ఆలకించాలి. ఇలాంటి పద్యములను మనము ప్రత్యేకంగా ఒక్కొక్కసారి వెతికినా కానీ దొరకవు. కాబట్టి మన చేతికి అందిన ముక్కను అప్పుడే తినాలి అంటారు. కొన్ని ఒక్కొక్కసారి ఏ రోజు పని ఆ రోజే చేయాలంటారు కదా, అది కొంతమందికి సాధ్యమవుతుంది, కొంతమందికి సాధ్యం కాదు. కానీ సాధ్యమయ్యేలా చేసుకునే ప్రయత్నం చేయాలి. ఇది నేను కూడా చాలా ప్రయత్నిస్తున్నాను. విని మీకు అందించాలని మా గురువులను, గురు శిష్యులను, నాతోటి శ్రేయోభిలాషులందరినీ విచారించుకుంటూ మీకు ఇలాంటి పద్యాలు పెడుతున్నాను. కాబట్టి అందరూ పూర్తి వరకు విని ఆలకించి మన ఛానల్ కూడా ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ యొక్క ఆత్మబంధువు. జై సద్గురు ప్రభు మహారాజ్ की జై. శ్రీ సద్గురు పూర్ణానంద దుర్శెట్టి లక్ష్మీనారాయణ స్వామి की జై. మాతా హేమలతా దేవి की జై.